నవంబర్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు సహకార వారోత్సవాలు నిర్వహిస్తున్నామని జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష తెలిపారు. డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాల పోస్టర్ను జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష శనివారం కలెక్టరేట్లోని తన ఛాంబర్లో ఆవిష్కరించారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష మాట్లాడుతూ సహకార సంస్థల ద్వారా ఆత్మ నిర్భర్ భారత్ అనే నినాదంతో సహకార వారోత్సవాలు వారం రోజుల పాటు ఒక్కో అంశంతో నిర్వహించబడతాయని తెలిపారు. నవంబర్ పద్నాలుగున కార్యకలాపాల సామర్థ్యం, బాధ్యత, పారదర్శకతను పెంపొందించడానికి డిజిటలైజేషన్ ప్రోత్సాహం, నవంబర్ పదిహేనున త్రిభువన్ సహకారి విశ్వవిద్యాలయం పరిశోధన, శిక్షణ ద్వారా సహకార విద్యా పరివర్తన నిర్వహిస్తామని అన్నారు. నవంబర్ పదహారున సహకార సంఘాల ద్వారా గ్రామీణ అభివృద్ధికి బలోపేతం చేయడం, నవంబర్ పదిహేడున భారతదేశ సహకార సంస్థలకు జాతీయ సహకార విధాన వ్యవస్థ నిర్మాణాత్మక ఆచరణ ఉంటుందని తెలిపారు. నవంబర్ పద్దెనిమిదిన సహకార వ్యవస్థాపకత ద్వారా హస్తకళలు, చేనేత, కార్మిక, మత్స్య సంపదతో సహా యువత, మహిళలు, బలహీన వర్గాల సాధికారత సాధించాలని అన్నారు. నవంబర్ పంతొమ్మిదిన టూరిజం, ఆరోగ్యం, గ్రీన్ ఎనర్జీ రంగాలలో సహకార సంస్థలు, కిచెన్ వంటి కొత్త రంగాల్లో సహకార సంఘాల విస్తరణ, నవంబర్ ఇరవైన ప్రపంచ పోటీ శక్తికి అనుగుణంగా సహకార వ్యాపార నమూనాల ఆవిష్కరణ ఉంటుందని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా సహకార అధికారి శ్రీమల తదితరులు పాల్గొన్నారు.